ఆయుర్వర్షశతం నృణాం పరిమితం రాత్రౌ తదర్ధం గతం తస్యార్ధస్య పరస్య చార్ధమపరం బాలత్వ వృద్ధత్వయో శేషం వ్యాధి వియోగ దుఃఖజనితం సేవాదిభిర్నీయతే. అంటే మనుషుని యొక్క వయస్సు, మామూలు మనుషుల యొక్క వయస్సు వంద సంవత్సరాలు. విశేషంగా యోగ సాధన చేసి శుద్ధమైనటువంటి అంతఃకరణము ఉన్నటువంటి వ్యక్తుల యొక్క మనస్సు, ఉన్న యొక్క ఆయుష్ చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు తెలుసో లేదో, మహాభారతంలో భీష్మ పితామహుడు యుద్ధం చేస్తున్నప్పుడు అతని వయస్సు నూట యాభై సంవత్సరాలు. నూట యాభై సంవత్సరాల వయసులో కురుక్షేత్రంలో నిలబడి యుద్ధం చేస్తూ ఉంటే ఆయన ముందు నిలబడి ఎవ్వరు కూడా యుద్ధం చేయలేకపోయారు. నూట యాభై సంవత్సరాల వయసు. శ్రీకృష్ణుడు మరణించింది నూట ఇరవై సంవత్సరాల వయస్సులో దాదాపుగా ఆయన మరణించిన వరకు వయసు. అంటే మనం విశేషంగా సాధన చేస్తే మూడు వందల సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాలు కూడా బ్రతికినటువంటి వ్యక్తులు ఉన్నారు చేసి. కానీ సాధారణ వ్యక్తుల విషయం ఏంటంటే వంద సంవత్సరాలు బ్రతుకుతాం. ఇప్పుడు వాళ్ళు అయితే వందగా అరవై డెబ్బైకి హఠాత్ అంటారు. సో ఆ వంద సంవత్సరాల జీవితంలో కూడా ఆయుర్వర్ష శతం నృణాం పరిమితం రాత్రౌ తదర్థం గతం. ఆ వంద సంవత్సరాల జీవితంలో రాత్రికే సగం పోతుంది, యాభై సంవత్సరాలు రాత్రికే పోతాయి, పడుకునే గడిపేస్తాం అలా. ఆ ఉన్న యాభై సంవత్సరాలల్లా బాల్యంలో కొంత పోతుంది, దాంట్లో వృద్ధాప్యంలో మళ్ళా కొంత పోతుంది, అంటే దాదాపు పది ఇరవై సంవత్సరాలు దాంట్లో పోతుంది. శేషం వ్యాధి, మిగతా వ్యాధులలో రోగాలలో అన్నిటిలో పోతుంది. ఇక మిగిలిందంతా మనకి ఎంత మిగులుతుంది? ఒక పది ఇరవై సంవత్సరాలే మిగులుతుంది. ఆ పది ఇరవై సంవత్సరాలల్లనే మనము ఈ యొక్క గృహస్థ జీవితాన్ని గడుపుతూ ఆ భగవంతుణ్ణి స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి భగవంతుణ్ణి స్మరించుకోవడానికి వాయిదాలు వేయకూడదు. లక్షల పనులు వదులుకొని భగవంతుని స్మరించాలి. వంద పనులు వదులుకొని భోజనం చేయాలట. శతం త్యక్త్వా భుంజిత, లక్షల పనులు వదులుకొని సరే భగవంతుని స్మరించాలి. కాబట్టి ఆ భగవంతుణ్ణి స్మరించడానికి మనం సోమరితనం చూపించొద్దు. ఎల్ల వేళలా ఆ భగవంతుణ్ణి స్మరించాలి. ఈ యజ్ఞాది కర్మలు కూడా ఆ భగవంతుని స్మరణలో ఒక భాగమే. కాబట్టి ఈరోజు మనము ఇక్కడ ఈ రకంగా మనము సత్సంగం జరుపుకొని ఆ భగవంతుని యొక్క సేవలో నిమగ్నమైనం. మీరు ఇట్లనే మీకు అవకాశం ఉన్నప్పుడు ఇటువంటి సత్కర్మలు చేయాలని చెప్పి నేను ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ హారతి ఆశీర్వాదంతో ముగిస్తాను.
Blah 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 blah.
ఓం జయ జగదీశ హరే స్వామి జయ జగ.